శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కోపంతో అతన్ని గూర్చి, ఓ అల్లరి పిల్లవాడా, ఏది చేతనైనా కదిలి వెళ్ళమని ఆనవెట్టి బెదిరించి తన ఇంటి పనులను చూచుకొనుచుండెను. ఆ తొందరలో ఆమె ఉండుటగని ఆ పాపడి రెండు మద్ది చెట్ల నడుమ నుండి ఆ రోలు ఈడ్చుకొని పోయి ఆ ఇరుకు సందున అది అడ్డముగా తిరుగ ఆ బాలుడు లాగినంత ఆ మహావృక్షములు విరిగిపడెను. అయ్యడ అకటకట శబ్దమాలించి రేపల్లె జనమేతించి ఆ పెనుమ్రాకులను తిలకించిరి. వచ్చియురాని లేత పలువరుస తెలికాంతల మిగులు అచ్చమైన చిరునవ్వులు కులుక ఆ తరువులు రెండింటి నడుమ బొర్రకు బొజ్జకు పెన్నుత్రాట కట్టబడిన రోలితో ఉన్న బాలకృష్ణుని గాంచిరి. అమ్మ దామమున త్రాటిచే కడుపునకు రోలుగట్టుచే ఆ పాపడు దామోదరుడని పేరు పొందెను. నందాది గోపవృద్ధులు ఆ పల్లెలో కలుగుచున్న ఉత్పాతములకు భయపడి ఇక్కడ మనం నివసించరాదు, వనమునకు పోవుదము, గాలి లేకుండగానే ఈ మహావృక్షములు కూలినవి, పూతనా వినాశనము, శకటం తిరుగు తిరుగుడు పడులు మొదలగు భయంకర సంఘటనలైనవి. వెంటనే మనమిటి నుండి కదిలి బృందావనమునకు పోదము, ఈ భౌమోత్పాద దోషముకు తొలగునందాక అచట ఉందము అని నిశ్చయించి ప్రజవాసులెల్లరూ లెండు లెండు వెనువెంటనే పోవలెను తమ వారు అని తమ వార్లకు హెచ్చరికలు చేసి ఆ క్షణమే మందలతో అలకాపరులు ఒండరులను పిలుచుకొని అక్కడికి పోయిరి. క్షణంలో బండ్లపై సామాగ్రితో ఎక్కి గోధనములతో తరలినంత ఆ రేపల్లె శూన్యమై కాకులకు గద్దలకు నిలయమై శోభ కోల్పోయెను. శ్రీ బలరామకృష్ణుల బృందావన విహారము. శ్రీకృష్ణ భగవానుడు గోవుల పెంపుగోరు శుభ సంకల్పంతో బృందావనమును తలుచుకొనెను. అందుకే ఆ ప్రాంతమంతయు మిక్కిలి తీవ్రమైన గ్రీష్మకాలమందును వర్ష ఋతువు నందువలే పచ్చని లేపచ్చిక మొలచెను. సర్వగోకులము ఆ పైన దొడ్డిలో బండ్లను నిలిపి అర్ధచంద్రాకారముగా ఏర్పరచుకున్న హద్దునందు విడిది చేసిరి. అయ్యడ బలరామకృష్ణులు ఆ కాపరులైరి. ఇద్దరు కూడి ఆ ఆవుల మందలో బాలలీలలు నిర్వహింపజొచ్చిరి. నెమలి పింఛములను శిరములను జరువుకొని వన్యములగు పువ్వులను జట్టులను తురుముకొని తోడి గోపాలురు లేగలను కాయుటకు చేకొన్న వేణు ఖండముల చేతను పత్ర వాద్యముల చేతను కొబ్బరి ఆకులు మొదలైన వానిచే చేసి బూరాల చేతను తాళలయానుగుణ మేళనంబు గావింపగాక పక్షధరులై తలను ఇరువైపులా వేలాడు వానిచే అయిన బూరాల చేతను తాళలయానుగుణ మేళనంబు గావింపగాక పక్షధరులై జులపాలతో ముచ్చట గొలుపుచు అగ్నికి ఉదయించిన కుమారులట్లు అగ్నియందు నిక్షిప్తమైన శివవీర్యమున ఉదయించిన స్కందస్వామి అంశావతార మూర్తులైన శాఖ విశాఖులను కుమారులట్ల ఆ బలరామకృష్ణులు ఆ బృందావనమందు అల్లన నవ్వుచు కేరింతలు కొట్టుచు ఆ వనమందు ఆటలు మరిగి తిరుగాడంజొచ్చిరి. ఏడేండ్ల ఈడు వారి ఆ మహావ్రజమందు సర్వజగత్పరిపాలకులు గోవత్స పరిపాలకులైరి. బృందావనమందు వర్షఋతు శోభ. ఆకాశమున అలముకొన్న మబ్బులతో మిన్ను మన్నేకము గావించి వర్షధారలతో వర్షఋతువు వచ్చెను. పచ్చని లే పచ్చికలతో ఇంద్రగోపములతో వసుమతి నడునడుమ పద్మరాగమణులతో ఆపిన మరకత మాణిక్యమయమై అచ్చట ముచ్చటగొల్పుచుండెను. నదులు వరదలంగొని కట్టలు తెంచుకుని పరవళ్లు తొక్కుచు నడమంత్రపు సిరులచే మిడిసిపడు అవినయశీలుర మనసులట్లు దుందుడుకున్గని పాలజొచ్చెను పారజొచ్చెను. అచ్చపు తెల్లని చందమామ నల్లని మబ్బుల చాటునబడి మూర్ఖుల ప్రగల్భోక్తుల చేత సద్వాదుల వాదమట్లు వెలవెలబోయెను. వివేకం లేని రాజు చేతిలోని విల్లట్ల గుణహీనమై పనికిమాలిన గుణము వా నారి ఎక్కడిది గాని ఇంద్రధనుసు నింగిలో తిరువందెను. నల్లని మబ్బుల వెనక తెల్లని బెగ్గురు పక్షుల వరుస కులభ్రష్టుని ఎడ శిష్టాచారవంశుడు చేసిన శోభన చర్యవలే ప్రాయశ్చిత్త క్రియవలే విరాజిల్లెను. మెరుపు మిక్కిలి చపలమై ఉత్తమ పురుషుని ఎడ అపాత్రుడు చూపిన మైత్రి వలె ఆకాశమందు నిలకడ కొనజాలదయ్యెను. గడ్డిగాదములు గ్రమ్ముకొని బాటలు పెడ అర్థములనిచ్చే మూర్ఖుల మాటలట్లు తెలియరావయ్యెను. నెమళ్ళు సారంగములు మిక్కిలి మదమును ముదమును గొని ఆ వాన కారుణ ఆ బృందావనమున బలరామకృష్ణులు ఆనందభరితులై గోపాలురతో సంచరించిరి. ఒక్కతరి గోవులతో పాటు రమ్యముగా శృతి గలుపుచు మరి ఒక తరి చల్లని చెట్టు నీడను ఆశ్రయించయు సంచరించుచుండిరి. ఒకతరి కడిమిపూల మాలలో వింత కులుకుచు ఒకప్పుడు నెమలి పింఛమును సొంపుగా మరి ఒక వేళ గైరికాది ధాతువును అంగరాగములు పూసుకొనియు ఆకుల సజ్జలనందు ఒకవేళ నిద్ర నిద్రపోవచ్చు ఒక ఎడ మేఘములు బిరుసుగా హాహాకారములు నరించినట్లు ఇటు అటు పరువులిడు తోడి గోపకులు పాటలు పాడుచుండ బాగు బాగని అభినందనలు చేయుచు నెమలులు కేరారములను అనుసరిస్తూ పిల్లన గ్రోవులు ఊదుచు నెట్టుల పలుసోకుల బాలచేష్టలు ఆనందవసులై మనసులెంతేని తుష్టినంద ఆ సుందర బృందావనమందు ఆ గోపసుందరులు అన్నాదమ్ములు ఇంపు కులుకుచు క్రీడించిరి. ఇట్లా విహరించి సంజవేళ గోవులతో గోపబృందములతో మహాబలులు రామకృష్ణులు పల్లెయకు చనుదెంచి ఈడు జోడైన గోపకులతో ఆటలాడుచు దేవకుమారులు అద్భుత ప్రభతో ఆ వజ్రవాటం నందు వసించిరి. కాళీయమర్దనం. ఒకతరి బలరాముడి తోడలేకుండా కృష్ణుడు బృందావనమునకు పోయెను. అడవి పూలమాలలు చక్కగా గైకేసి అక్కడ గోపకులతో విహరించెను. కెరటములు ఉవ్వెత్తుగా లేవ ఒడ్డుల అంటిన పెన్ను నురుగులచే అల్లన నవ్వుచున్నదా అన్నట్లున్న కాళిందీ నది వదకు పోయెను. అందున మిగిలిన వెరుపుగొలుపు విషాగ్నులచే అలుముకున్న నీటితో కాళీయుడు అను నాగుడున్న మహాభయంకరమైన మడుగును చూచెను. అతి రౌద్రమును చూపుచు మృత్యుదేవత నోరట్లు ఉన్న ఆ మడుగును చూచి భగవంతుడు మధుసూదనుడు ఎదలో ఇట్లనుకొనెను: దీని యందు మహాదుష్టుడు విషాయుధుడు కాళీయుడున్నాడు. నాచే నోటుబడి ఈ దుష్టుడు ఈ మడుగు విడిచి సముద్రమున కేగవలెను. సాగరమందు సంగమించు యమునా యమున వానిచే దోషగ్రస్తమైనది. దప్పికగొని ఆలమందలో మానవులు దీన్ని అనుభవించలేకున్నారు. అందువల్ల నేను ఈ పాపరేణిని అదుపున పెట్టవలెను. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.